హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. ఏంటంటే ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్లకి, హీరోలకి రెండు వేల ఇరవై ఆరులో పన్నెండు నెలలు ఉంటాయి. అంటే రెండు వేల ఇరవై ఆరు అని కానివ్వండి, ఇరవై ఐదు అయినా సరే, ఇరవై ఏడు అయినా సరే, ఇరవై ఎనిమిది అయినా సరే, ఏ సంవత్సరం అయినా పన్నెండు నెలలే ఉంటాయి కదా. మరి ఈ డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి, హీరోస్కి మిగతా నెలలు ఏవి కూడా కనిపించట్లేదు అనుకుంటా. ఓన్లీ మార్చ్ మాత్రమే కనిపిస్తుంది. అందుకే మార్చ్లో దండయాత్ర, సినిమాల దండయాత్ర ఉండబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా ఇరవై సినిమాలు వస్తున్నాయి మార్చ్లో. ఆ ఇరవై సినిమాల్లో మన తెలుగు సినిమాలే ఆల్మోస్ట్ పదిహేను సినిమాలకు పైగా ఉన్నాయి. అది కూడా పర్టికులర్గా మూడు డేట్స్ని లాక్ చేసుకునే వస్తున్నాయి. తర్వాత ఏప్రిల్ ఖాళీ ఉంది, మే ఖాళీ ఉంది, జూన్ ఖాళీ ఉంది, జూలై ఖాళీ ఉంది. కానీ ఏదో పడిపోయినట్టు అందరూ మార్చ్లోనే వస్తున్నారు. మార్చ్లో ఇరవై సినిమాలు వస్తున్నాయి. ఇరవై సినిమాల్లో ఆల్మోస్ట్ మన తెలుగు సినిమాలు పదిహేను పైగా ఉన్నాయి. సో ప్రతి సినిమా గురించి మాట్లాడుకుందాం, ఏ సినిమా ఏ డేట్లో వస్తుంది అని మాట్లాడుకుందాం. సో ఏంటంటే మ్యాక్సిమం ఇందులో సగం సినిమాలు పోస్ట్పోన్ కావాలి, పోస్ట్పోన్ కావాలని చెప్పి కోరుకుందాం. ఎందుకంటే ప్రతి నెల ఒకటే నెలలో ఈ సినిమాలన్నీ వచ్చేస్తాయి, మిగతా కంటెంట్ మొత్తం మిగతా నెలల్లో ఖాళీగా ఉంటారు, థియేటర్లు మొత్తం ఖాళీగా ఇక ఈగలు కొట్టుకోవాల్సిందే. సో ఏంటంటే కొంచెం పోస్ట్పోన్ కావాలని కోరుకుందాం. కానీ వచ్చే ఇరవై సినిమాలు ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకున్న అయితే ఇక ఫస్ట్ ఫస్టే పెద్ద గనెట్రా ఎత్తుకుందాం. మన రామ్ చరణ్ గారు, బుచ్చిబాబు సనా వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న పెద్ద సినిమా మార్చ్ ట్వంటీ సెవెంత్న వస్తుంది. కాకపోతే ఈ సినిమా రీసెంట్గా కొంచెం కొంచెం వినిపిస్తుంది ఏంటంటే సినిమా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి అని అంటున్నారు. అయితే సినిమా పోస్ట్పోన్ అయితే ఆ రోజు ఇంకో సినిమా వస్తుంది. పోస్ట్పోన్ అయితే, లేకపోతే రాదు. పోస్ట్పోన్ అయితే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, హరీష్ శంకర్ వీళ్ళిద్దరు కాంబోలో రాబోతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా అనేది మార్చ్ ట్వంటీ సెవెంత్న వస్తుంది. పెద్ది పోస్ట్పోన్ అయితే, ఒకవేళ పెద్ది పోస్ట్పోన్ కాకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ అనేది ఏప్రిల్కి వెళ్తుంది. మరి పెద్ద సినిమా పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేది తెలియదు. కానీ ఒకవేళ అది పోస్ట్పోన్ అయితే ఉస్తాద్ భగత్ సింగ్ వస్తుంది, లేకపోతే పెద్ద సినిమా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యారడైజ్. ఈ సినిమా మార్చ్ ట్వంటీ సిక్స్ వస్తుంది. నాని గారు ఇంకా శ్రీకాంత్ ఓదెల మార్చ్ ట్వంటీ సిక్స్ వస్తుంది. సో ఈ సినిమా కూడా కొద్దిగా రూమర్స్ ఏమి వినిపిస్తున్నాయంటే సినిమా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సినిమా అనేది మనకు మేలో కానీ జూన్లో కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. బట్ పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనేది మనకి ఇంకొద్ది రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది. తర్వాత ఇంకో సినిమా ఏంటంటే హాలీవుడ్ నుంచి వచ్చిన సినిమా ఇది, ప్రాజెక్ట్ హైల్ మేరీ. ఈ సినిమా మార్చ్ ట్వంటీ రాబోతుంది. సో హాలీవుడ్ నుంచి వస్తుంది కాబట్టి దానికి మిగతా సినిమాలతో సంబంధం లేదు, ఖచ్చితంగా ఆ డేట్ రోజు వస్తుంది. ఇక ఈ లిస్ట్లో నాలుగో సినిమా వచ్చేసి ఆకాశంలో ఒక తార. సినిమా హీరో వచ్చేసి దుల్కర్ సల్మాన్. సో దుల్కర్ సల్మాన్ గురించి మనకు అందరికీ తెలిసిన విషయమే, చాలా మంచి మంచి సినిమాలు తీయడం జరుగుతుంది. లక్కీ భాస్కర్ అయితే నా ఆల్ టైమ్ ఫేవరెట్ సినిమా అది, లక్కీ భాస్కర్ సినిమా. సో అంత మంచి సినిమాలు తీసే దుల్కర్ సల్మాన్ కూడా ఏ రోజు వస్తున్నాడంటే మార్చి ఇరవై తారీఖున వస్తున్నాడు. మార్చి ఇరవై తారీఖున మన తెలుగు సినిమాలు కూడా ఉన్నాయి, చెప్తాను. మార్చి ఇరవై తారీఖున వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన పూరి జగన్నాథ్ ఇంకా విజయ్ సేతుపతి కాంబినేషన్లో రాబోతున్న స్లమ్ డాగ్. ఈ సినిమా కూడా మార్చ్ ఫిఫ్టీన్త్ రాబోతుంది. సో ఏం చూస్తున్నాను కదా, అంతా మార్చ్ మీద దండయాత్ర చేస్తారు ఏకంగా. ఇక ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా వచ్చేసి ఏంటంటే కొరియన్ కనకరాజు వరుణ్ తేజ్. ఈ సినిమా కూడా మార్చ్ ఫోర్టీన్త్న లేదా మార్చ్ ట్వంటీ, రెండు డేట్లు ఉన్నాయి. మార్చ్ ఫోర్టీన్త్ లేదా మార్చ్ ట్వంటీన్త్ వచ్చే అవకాశం ఉంది. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించి ఒక ఏడు నిమిషాల వీడియో కూడా రావడం జరిగింది. బట్ ఏంటంటే మిగతా నెలలు ఉన్నాయి కదా, ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ ఉంది, జూలై ఉంది, ఎందుకు ఎందుకు అంత తొందర నాకు అర్థం అవ్వట్లేదు. సో కొరియన్ కనకరాజు వరుణ్ తేజ్ గారిది ఈ సినిమా కూడా మార్చ్ ఫోర్టీన్త్ లేదా మార్చ్ ట్వంటీ. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మోస్ట్ అవైటెడ్ మూవీ. కాకపోతే ఈ సినిమా నాకు తెలిసి మార్చిలో అస్సలు రాదు, అస్సలు అంటే అస్సలు రాదు. అదే జై హనుమాన్ సినిమా. జై హనుమాన్ సినిమా ఇది పాన్ ఇండియా సినిమా. సో ఈ మార్చి ఎయిటీన్త్న డేట్ ఇవ్వడం జరిగింది. కానీ మార్చి ఎయిటీన్త్న ఈ సినిమా వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మార్చి నైన్టీన్త్న ఆల్రెడీ పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి. పాన్ ఇండియా సినిమాలకు భయపడకుండా ఒక కిర్ర కుర్ర హీరో కూడా, అంటే ఒక మంచి కంటెంట్ ఉన్న హీరో కూడా కంటెంట్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి నాకు తెలిసి మాక్సిమం జై హనుమాన్ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోస్ట్ పోండే. సో ఈ సినిమా వచ్చే అవకాశం అయితే లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కోలీవుడ్ మార్కెట్ నుంచి వస్తున్న రన్నర్, ఇది కూడా మార్చి ఎయిటీన్త్న వస్తుంది. కాకపోతే తెలుగులో రిన్న రిలీజ్ అయ్యే అవకాశం అయితే మ్యాక్స్ టు మ్యాక్స్ లేదనుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మార్చ్ నైన్టీన్త్న దురంధర్ పార్ట్ టూ. సో ఈ సినిమాకి సంబంధించి కూడా రీసెంట్గా ఈ సినిమా మార్చ్ నైన్టీన్త్ వస్తుంది. బట్ ఏంటంటే రీసెంట్గా వినిపిస్తుంది ఏంటంటే ఈ సినిమా కూడా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వినిపిస్తుంది. మరి పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఒక పోస్ట్ పోన్ కాకపోతే ఈ సినిమాతో పాటు ఇంకో పాన్ ఇండియా సినిమా కూడా రాబోతుంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఇది మార్చ్ నైన్టీన్త్ రాబోతుంది. సో పాన్ ఇండియా సినిమా వచ్చినా సరే నేను ఏమాత్రం భయపడను అని చెప్పి అడివి శేషు డొకాయిట్ సినిమా రాబోతుంది. ఇది కూడా మార్చ్ నైన్టీన్త్ రాబోతుంది. అది పాన్ ఇండియా సినిమాల మధ్యలో ఒకవేళ దురంధర్, టాక్సిక్ ఈ రెండు సినిమాలు పోస్ట్ పోన్ కాకుండా వస్తే మార్చ్ నైన్టీన్త్ రాబోతున్నాయి. ఈ రెండు సినిమాలకు నాకు ఏమాత్రం భయం లేదు, నా కంటెంట్ మీద నమ్మకం ఉంది అని చెప్పి మన అడివి శేషు అయితే డొకాయిట్ సినిమా తీసుకురాబోతున్నారు. ఇది కూడా మార్చ్ నైన్టీన్త్ రాబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ లిస్ట్లో ఇంకో సినిమా, పదో సినిమా వచ్చేసి ఏంటంటే మా వదంది. సినిమా పేరు గుర్తుపట్టారో లేదో, ఉన్ని ముకుంద్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా మన ఇండియా మొత్తం చూసే సినిమా. ఏంటంటే నరేంద్ర మోడీ గారి జీవిత కథ ఆధారంగా ఈ సినిమా అయితే రాబోతుంది. ఇది కూడా మార్చ్ ట్వంటీత్ అయితే రాబోతుంది. మీరు చూసుకున్నారా, వివేకంగా మూడు డేట్లను బాగా లాక్ చేసుకోవడం జరిగింది. మార్చ్ ట్వంటీ ఒకటి, మార్చ్ నైన్టీన్త్ ఒకటి, ఇంకా మార్చ్ ఫోర్టీన్త్ ఒకటి. ఈ డేట్లను బాగా లాక్ చేసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ మార్చ్ నైన్టీన్త్నే pan India cinema Toxic City. So ఈ సినిమా నాకు తెలిసి మ్యాక్సిమం పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. టాక్సిక్ సిటీ మార్చ్ నైన్టీన్త్ వస్తుంది. అదే మార్చ్ నైన్టీన్త్ డొకాయట్ వస్తుంది. దాంతోపాటు ఇంకా దురంధర్ పార్ట్ టూ కూడా వచ్చే అవకాశం ఉంది. పోస్ట్ పోస్ట్పోన్ కాకపోతే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రష్మిక మందాన నటిస్తున్న మైసా మూవీ. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించిన మనకు ట్రైలర్కి సంబంధించి కూడా టీజర్ కూడా రావడం జరిగింది. అది మార్చ్ ట్వంటీన్త్ వస్తుంది Mysaa movie, lady oriented movie అనుకోండి. ఇక తర్వాత వచ్చేసి విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండ ఇంకా వైష్ణవి చైతన్య నటిస్తున్న ఎపిక్ మూవీ. ఈ సినిమా మార్చ్ ఫోర్టీన్త్ వస్తుంది. సో అందరికీ మార్చ్ దొరికింది, మిగతా నెల కనిపించట్లేదు, అందరికీ మార్చ్ దొరికింది. ఇక నెక్స్ట్ వచ్చేసి సిద్ధు జొన్నలగడ్డ బడ్డాస్ మూవీ, ఇది కూడా మార్చ్ ఫోర్టీన్త్నే. సిద్ధు జొన్నలగడ్డది బడ్డాస్ మూవీ, ఇది కూడా మార్చ్ ఫోర్టీన్త్నే. ఏముందో ఏమో మార్చ్ ఫోర్టీన్త్ నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ లైన్గా ఇంకో మూడు సినిమాలు కూడా మార్చ్ ఫోర్టీన్త్నే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సాయి ధరమ్ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు, సారీ నటించిన సంబరాల ఏటిగట్టు, ఈ ఇది కూడా సినిమా ప్రజెంట్ డేట్ అయితే మార్చ్ ఫోర్టీన్త్ లాక్ చేసుకోవడం జరిగింది. సో ఇది కూడా మార్చ్ ఫోర్టీన్త్నే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సమంత లేడీ ఓరియంటెడ్ మూవీ మా ఇంటి బంగారం. రీసెంట్గా ఈ సినిమాకి సంబంధించి కూడా ఒక టీజర్ లాంటివి వచ్చింది, కొంచెం యాక్షన్ మోడ్లో ఉంది ఈ సినిమా కూడా. సో ఇది కూడా మార్చ్ ఫోర్టీన్త్ రాబోతుంది.
ఇక నెక్స్ట్ వచ్చేసి విరాట్ కర్ర నటిస్తున్న నాగబంధం సినిమా. ఈ సినిమా కూడా మార్చ్ ఫోర్టీన్త్, ముందు మార్చ్ నైన్టీన్త్ అన్నారు, తర్వాత మార్చ్ ఫోర్టీన్త్ అన్నారు, ఇప్పుడు మార్చ్ ఫోర్టీన్త్ రాబోతుంది. సో మార్చ్ ఫోర్టీన్త్ రోజు ఏకంగా ఏడెనిమిది సినిమాలు ఉన్నాయంటున్నాయి. ఏడెనిమిది సినిమాలు అంటే నాకు తెలిసి ఒక్కొక్క దగ్గర మీకు థియేటర్లు కూడా దొరకాయి అసలు. ఇన్ని గణం సినిమాలు ఒకటేసారి వస్తాయి, అది వాళ్ళకే తెలియాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మన గోపిచంద్ గారు చాలా రోజుల తర్వాత గోపిచంద్ గారు రాబోతున్నారు. చాలా రోజుల తర్వాత వచ్చినప్పుడు మంచిగా తీరిగ్గా ఖాళీ టైంలో రండి సార్, ఎందుకు ఇన్ని సినిమాల పోటీలో మనకు అవసరమా? గోపిచంద్ thirty three. So ఏంటంటే ఇది ఆల్రెడీ మీకు ఈ సినిమాకి సంబంధించి కొన్ని కొన్ని పోస్టర్లు అవి చూపించడం జరిగింది. చాలా బాగుంది గోపిచంద్ గారు అది. ఈ సినిమా ఒకటి different date, March thirteen March thirteen ఈ డేట్ వేసుకోవడం జరిగింది. బట్ ఏంటంటే గోపిచంద్ గారు ఇన్ని రోజులు ఓపిక పట్టారు, ఇంకొక రెండు మూడు నెలలు ఓపిక పడితే తర్వాత మనకు ఏప్రిల్ తర్వాత మే, జూన్, జూలై ఇవన్నీ ఖాళీగానే ఉంటాయి కాబట్టి మెల్లగా వస్తే బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ సినిమా ఏదంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటిస్తున్న హైందవ సినిమా. ఈ సినిమా మార్చ్ నైన్త్న కానీ మార్చ్ ఫోర్టీన్త్న వచ్చే అవకాశం ఉంది. ఇది పాన్ ఇండియా సినిమాగా రాబోతుంది. ఈ సినిమాకి సంబంధించిన విజువల్ వచ్చింది, బాగుంది. బట్ ఏంటంటే ఇన్ని సినిమాలు ఒకటేసారి రావడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఇండస్ట్రీకి మంచిది కాదు, మెయిన్గా ప్రొడ్యూసర్స్కి మంచిది కాదు, థియేటర్ వాళ్ళకి కూడా మంచిది కాదు. ఎందుకంటే సినిమాలు కొంచెం గ్యాప్లో వస్తే చూడడానికి మాకు కూడా బాగుంటుంది, చూపించుకోవడానికి మీకు కూడా బాగుంటుంది, బొమ్మలు వేయడానికి థియేటర్ వాళ్ళకి కూడా బాగుంటుంది, స్నాక్స్ వేయడానికి వాళ్ళకు కూడా బాగుంటుంది. అందరికీ బాగుండాలంటే సినిమా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ రావాలి. ఏంటి మార్చిలో ఇరవై సినిమాల ఇరవై సినిమాల దండయాత్ర థియేటర్ల పైన అంటే మళ్ళీ అందరూ March fourteen, March nineteen, March twenty ఇవే డేట్లను లాక్ చేసుకోవడం జరిగింది. సో ఏంటంటే కొంచెం మిగతా టైంలో వస్తే బాగుంటుంది. నాకు తెలిసి ఇందులో సగానికి సగం సినిమాలు ఈజీగా పోస్ట్పోన్ చేసుకుంటాయి. ఎందుకంటే ఎక్కువ సినిమాల పోటీ అనేది మంచిది కాదు. రీసెంట్గా సంక్రాంతికి మనం చూసాం, సంక్రాంతికి అన్ని సినిమాలు రావడం జరిగింది కదా. అందులో మనకు అనగనగా ఒక రాజు సినిమా, ఇంకా మన చిరంజీవి గారి సినిమా, ఇక ప్రభాస్ గారి మార్కెట్ వల్ల, ప్రభాస్ గారి స్టామినా వల్ల ఆ సినిమా కలెక్షన్స్ వచ్చాయనుకోండి. బట్ మిగతా అన్ని సినిమాలకంటే అన్ని సినిమాలకి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ సినిమాలో ఆశించిన కలెక్షన్లు అయితే రాలేదు. సో ఏంటంటే ప్రొడ్యూసర్స్, హీరోలు ఇంత కష్టపడి సినిమాలు తీస్తుంటారు, డైరెక్టర్లు ఇంత కష్టపడి సినిమాలు తీసినప్పుడు ఏంటంటే మీ డేట్లు అనేది కొద్దిగా ఒక వారం అటు ఇటు గ్యాప్ ఉండేలా కానీ, లేదంటే సినిమాలు లేని టైంలో కానీ, ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, కంటెంట్ ఉంటే సినిమా ఏ టైంలో, ఎలాంటి టైంలో, ఎలాంటి డే రోజు రిలీజ్ చేసినా సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే సినిమా డేట్లు ఇందులో మినిమం సగానికి సగం సినిమాలు పోస్ట్ పోన్ కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. కానీ ఈ సినిమాలు మాత్రం అన్నీ కానీ రిలీజ్ అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇండియన్ ఇండస్ట్రీలోనే నాకు తెలిసి ఐదు వేల నుంచి పదివేల కోట్లు, నాకు తెలిసి పదివేల కోట్లు ఈజీ. ఇందులో ఏ సినిమాలు కానీ పోస్ట్ పోన్ కాకపోతే పాన్ ఇండియా సినిమాలు కూడా జై హనుమాన్ కానివ్వండి, ప్యారడైజ్ కానివ్వండి, పెద్ది కానివ్వండి, ఇంకా దురంధర్ పార్ట్ టూ కానివ్వండి, టాక్సిసిటీ కానీ, ఈ సినిమాలు కానీ పోస్ట్ పోన్ కాకపోతే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు మార్చ్ అనేది ఈజీగా ఇండియన్ ఇండస్ట్రీ పదివేల కోట్లను ఎక్కడ కూడా పోనివ్వదు. కాకపోతే ఏంటంటే అందరూ బాగుండాలి, అందరికీ బాగుండాలి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి అందరికీ బాగుండాలి, హీరోలకు కూడా. కాబట్టి ఏంటంటే సంబరాల ఏటిగట్టు, మన వరుణ్ తేజ్ది ఈ అన్ని సినిమాలు రావడం జరుగుతుంది. కాబట్టి సినిమాలు కొద్దిగా పోస్ట్ పోన్ అవ్వకుండా మిగతా టైంలో ఖాళీ ఉన్న టైంలో రావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి అలాగే కింద హై బటన్ ఉంది, హై బటన్ ప్రెస్ చేయండి. మరి ఒకటే నెలలో ఇన్ని సినిమాలు రావడం వల్ల ఇండస్ట్రీకి నష్టమా లేదా, మెయిన్గా ఆడియన్స్కి నష్టమా లేదా అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.